శుభోదయం అండి అందరికీ. ఈరోజు మన పెరట్లో జామకాయలు రెడీ అయినాయి. జామకాయలు కోసుకున్నాం. చిన్న మొక్క, చాలా వరకు పిందులు పిట్టలు కొట్టేసి రాలిపోయినాయి అన్నమాట. ఒకటి, రెండు, ఇంకా ఎక్కువ పండు దాకా ఉంచుదామన్నా కానీ పిట్టలు ఉంచట్లేదు అనమాట. ఇదిగోండి మూడు కాయలు, కానీ చాలా స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. చెట్టు చిన్నది కాబట్టి కాయలు కూడా చిన్నగా వచ్చినాయి. చెట్టు పెద్ద అయిన కొందికి లావుగా అవుతాయి. తైవాన్ జామ అని చెప్పి తెచ్చి వేసాను అనమాట నేను. మన చెట్టుకి రేగ్గాలు కూడా ఫుల్గా వచ్చినాయి. యాపిల్ బేర్ ఒకసారి చూపిస్తారండి.
ఇదిగోండి, ఇదే మన యాపిల్ బేర్ మొక్క. ఇప్పుడే కొంచెం చూపిస్తున్నా, ఎందుకంటే తర్వాత మళ్ళీ పక్షులు ఉంచుతాయో ఉంచవో రెడీ అయ్యేసరికి అని. ఎన్ని కాయలు అంటే ఫుల్ ఫుల్గా వచ్చేసినాయి. ఇన్ని కాయలు వచ్చినా కానీ ఈ సంవత్సరం తక్కువే అనమాట కాయలు. లాస్ట్ ఇయర్ అయితే చెట్టు ఆకులు కనిపించలేదు అసలు. ఈ చెట్టుకి ముళ్ళు ఉండవు కదా, చాలా పెద్ద అయితే గ్రీన్ యాపిల్ అంటారు కదా, యాపిల్ బేర్ అంటే ఇదే అనమాట. ఈ పండులాగా రెడీ అయ్యేసరికి పెట్టలో మనుషులు ఉంచుతారో ఉంచరని ఇప్పుడే చూపిస్తున్నాను మీకు వీడియో. ఇప్పుడైతే జాంకాయలు ఎలా ఉన్నాయో టేస్ట్ చూసి చెప్తాను అనమాట.
గొనక మాకు నువ్వు సూపర్.